మేము గౌరవప్రదంగానే వెళ్తాం. నువ్వు అనవసరంగా మొన్నటి వరకు లేహం ప్రోడక్ట్ ప్రోడక్ట్స్లో డబ్బులు తీసేసుకున్నారు, చేసేస్తున్నారు. నిన్నంటావు వర్మ గారు వంద కోట్లు తీసేసుకున్నాడు. సిగ్గుందా నీకు కారుమూరి? సిగ్గుందా నీకు? ఆ వాల్యూ ఎంత ఉంటుంది? వంద కోట్లు ఎవడిచ్చేస్తాడు, ఎవడు చేసేస్తాడు, దేనికి చేస్తారు? ఆ పర్మిషన్లు అన్నీ ఇప్పించి నువ్వు ఆ రోజు నువ్వు చేసినటువంటి దరిద్రం వల్ల ఈరోజు ఇక్కడ ఉంది. మొన్న స్టే తెచ్చానని చెప్పి ఎవరో స్టే తెస్తే నాలుగు రోజులు నువ్వు అవుట్లు కాల్చి హడావుడి చేసి స్వీట్లు పెట్టి ఏదో సాధించేశానని చెప్పావు. మరి ఎందుకు చెయ్యి? ఇప్పుడు చెయ్యి, మేము కాదంటలా. ఇప్పుడు ప్రభుత్వ పరంగా అక్కడ వాళ్ళకి పర్మిషన్లు ఉన్నాయంటున్నారు, నువ్వు లేవంటున్నావు, చెయ్యి. ఇప్పుడు నువ్వు అవన్నీ మానేసి తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు వ్యవహారాలు చేస్తూ వారానికి ఒక రోజో నెలకు ఒక రోజో వచ్చి ఇక్కడ రెచ్చగొట్టే మాటలు మాట్లాడేసి బురద జల్లేసి వెళ్ళిపోదామంటే చెప్తున్నాను, నిన్ను రోడ్ల మీద కూడా తిరగనే ఉన్నావు. నువ్వేమనుకుంటున్నావు? దేనికైనా సరే నేను సిద్ధం, దేనికైనా సిద్ధం. నువ్వు ఇదే విధంగా నోటికి ఇష్టం వచ్చినట్లు లేని పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ విధంగా మాట్లాడి లేనిపోని ఏదైనా ఉంటే నువ్వు దమ్ముంటే రుజువులతో రా, మేము సిద్ధం. నువ్వు చేసినటువంటి పనులు లేకపోతే ఎవడో చెప్పినటువంటి పనులన్నీ తీసుకొచ్చి నువ్వు మాకు పుయ్యాలని చూస్తే నీకు చెప్తున్నాను, కబడ్దార్ కారుమూరి, నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాను. నువ్వేమనుకుంటున్నావు? బుద్ధి లే బుద్ధి లేని మనిషిలాగా తయారయ్యావు. ఈ నియోజకవర్గానికి దరిద్రంగా తయారయ్యావు. భ్రష్టు పట్టించడానికి నువ్వు తయారయ్యావు. ఇక్కడ ఊర పంది నయం నీకన్నా. సిగ్గు లేకుండా ఏలూరులో మాట్లాడి మళ్ళీ ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడి నువ్వు ఎవరిని రెచ్చగొడదామని చూస్తున్నావు? బురదలో దొల్లు. ఇదే విధంగా నీ ప్రవర్తన ఉంటే చెప్తున్నాను, నువ్వు దానికి తగిన మూల్యం చెల్లించుకుంటావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నీ బుర్రను అదుపులో పెట్టుకో, అన్నీ కంట్రోల్ చేసుకుని నువ్వు రాజకీయం చేయి. నువ్వు ఈరోజు మమ్మల్ని అవహేళన చేయడం లేకపోతే మా వ్యక్తిగతంగా మమ్మల్ని మీద ఏదో బురద జల్లేసి వెళ్ళిపోతే వారం రోజులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి లేని అన్ని పూసేసి ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు అన్నీ.
నూకలు చెల్లిపోయినాను అంటే మీరు మర్డర్ చేసేస్తారు, మీరు మర్డర్లు చేస్తున్నారు కదా, నా నూకలు చెల్లించండి, మీరు మర్డర్ చేయండి. మర్డర్ చేయించాలనే కదా ఇంటికి పంపించింది మీరు జనాన్ని.
నాకు మా వాళ్ళకి ఏది జరిగినా సరే నువ్వే బాధ్యుడు దీనికి, దీంట్లో సందేహం లేదు. నాకు రెండు ఫీట్లు కొవ్వు పెరిగిపోయింది, కానీ తగ్గింది నాయన. రోజు నా గురించి నాలుగు గంటలు ఆలోచిస్తున్నావంట కదా, నీకు బీపీ పెరగటం ఏమో కానీ నాకు మాత్రం పద్దెనిమిది కేజీలు బరువు తగ్గింది. నాలుగు గంటలు రోజు ఆలోచిస్తానే ఉండు బాబు నాకు, కానీ బీపీ మాత్రం పెంచుకోకయ్యో, నీకు చాలా బీపీ పెరిగిపోతుంది ఈ మధ్యలో, బీపీని బాగా పెంచేసుకుంటున్నావు, నీకు తట్టుకోలేకపోతున్నావు అన్నమాట. నువ్వు ప్రశ్నించావు, నేను మంత్రిగా ఉన్నాను, నీవు తెలివైన వాడు, నువ్వు ఏదైతే పట్టాభితోటి మూడు వందల అరవై కోట్లు అనిపించి ప్రెస్ మీట్ పెట్టించావు. మా నాయకుడు ఏమన్నాడు తెలుసా, టెన్ పర్సెంట్ మనకి ఇచ్చే సున్నా తీసేసుకోమని అన్నాడు. నాకు మంత్రి రాకుండా చేయాలనే దాని మీద నాకు బురదేశావు నువ్వు. కానీ మా నాయకుడు పది ఎంక్వైరీ రిపోర్ట్లు తెచ్చుకున్నాడు, నాకు మంత్రి ఇచ్చాడు. మంత్రి ఇచ్చిన మరుసటి రోజు మళ్ళీ దాని గురించి మానేసావు, రోజు ఏదో రకంగా నాకు రాకుండా చేయాలని. చెరపక్కరా చెడేవన్నారు. అంచేత నేను ఎప్పుడు కూడా ఎవరి చెరువు కోరను, నాకు ప్రజలే ముఖ్యం. ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలి. ఈ నియోజకవర్గ ప్రజల కోసం రిక్షా నుంచి తొక్కే నుంచి పై ఓడవ దగ్గర ఎప్పుడు నా దగ్గర డైరెక్ట్గా వచ్చేస్తారు. సపరేట్ రూమ్లు ఏమి లేవు నా దగ్గర, ఒకటే రూము ఒకటే హాలు. ఎవరైనా డైరెక్ట్గా రావచ్చు, నా పక్కన కూర్చొని పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇవాళ మీకు మళ్ళీ ఒక వర్గానికి ఒక ప్లేసు, ఒక వర్గానికి ఒక ప్లేసు, కొంతమంది నుంచుని వెయిటింగు మా దగ్గర లేవు. మీ నాయకులే చెప్తున్న మాట ఇది, మేము మాత్రం కాదు సుమా. నిన్న చెప్పాను కదా నీకు డెబ్బై పర్సెంట్ నీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, నువ్వు తినేది నువ్వు కౌంటరు ఇవన్నీ మేమేం చెప్తా లేదు, నీ వాళ్ళే. మా వాడు మారిపోయాడు. లాస్ట్ టైం వైటీ రాజా గారు ఉండేవారు, ఇక్కడ కాసుకునేవారు, అక్కడ రాము వాళ్ళ బ్రదర్ ఉండేవారు, ఆయన చూసుకునేవాడు. ఇవాళ ఈయన బండారం అంతా బయటపడింది అంటున్నారు. ఇవాళ నన్ను ఎదవా అన్న, నిన్ను వంద సార్లు ఎదవా అనొచ్చు, నా సంస్కారం ఉన్న కాబట్టి నేను అన్ను. నువ్వు సంస్కారం లేనివాడు కాబట్టి నువ్వు అన్నావు నన్ను ఎదవా అని. నేను ఎదవనా నీకు? నీకు నేను ఎదవనా? నీకు ఏ హక్కు ఉందని నన్ను ఎదవంటావు నువ్వు? అయినా నిన్ను వంద సార్లు అనగల శక్తి నాకు ఉంది, కానీ నేను అన్నావు, నాకు సంస్కారం అడ్డు వస్తుంది. నువ్వు చదువుకున్నవాడు అంటున్నావు నువ్వు, నేను చదువులేను, నా వరకు చదువుకున్నాను, నాకు సంస్కారం ఉంది. ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకి జడ్పీ చైర్మన్ చేశాను, వందలాది ఫైల్స్ వచ్చాయి, ఫైల్స్ అన్నీ కూడా స్పాట్లో క్లియర్ చేసి పంపించేవాడిని. నేను ఇక్కడ ఎమ్మెల్యే చేశాను, రెండోసారి ఎమ్మెల్యే చేసి మంత్రి చేశాను, రాష్ట్రానికి మంత్రి చేశాను, ప్రతి ఫైలు కూడా క్లియర్ క్లియర్ చేశాను. నువ్వు చదువున్న అజ్ఞానివి నువ్వు, నేను చదువున్న మేధావిని నేను. నేను అందుకే ఇన్ని పదవులు చేసుకుంటూ వచ్చాను. నన్ను ప్రతిసారి అంటున్నావు తణుకు వస్తావు ప్రెస్ మీట్ పెట్టి.